మంజూరు చేసి పనులు ప్రారంభించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పర్యవేక్షిస్తలేరా? ఇదే కాదు, మా అక్కల్ని అడుగుతున్న ఇవాళ మా ఆడబిడ్డలు ఈడుండ్రు. అక్క, ఆనాడు ఆయన ప్రభుత్వంలో మీరు అమ్మగారింటికి పోవాలన్నా అమ్మోరిని దర్శించుకోవాలంటే ఇంటి ఆయనను బస్సు కిరాయి పైసలు అడిగేది, అవునా? అయితే కొడుకుని అడగాలి, లేకపోతే ఇంటి ఆయనను అడగాలి. ఎందుకమ్మా ఈ పండుగ ఎందుకు మళ్ళీసారి పోదు అమ్మగారింటికంటే ఊకుండాల్సి వస్తుంది, కడుపులో దుఃఖం ఉన్నా దాచిపెట్టుకొని ఉండేది. కానీ ఇవాళ ఇంటి ఆయన పొలం కాడికి పనికి పోతే అమ్మగారింటికి పోయి చూసి ఒక్క సిల్లి గవ్వ లేకున్నా ఆర్టీసీ బస్సు చెయ్యి చూపితే ఉచితంగా బస్సు ఎక్కుతలేరా అక్క? నిజం చెప్పండి. మా అక్కలు నేను అడుగుతున్నా, మీ తమ్ముడు ముఖ్యమంత్రి అయినాక తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎవరైనా ఒక్క పైస పెట్టి టికెట్ కొన్నారా? ఆర్టీసీ బస్సు బాజాబ్తా ఇయ్యాల మీరు ఉచితంగా ప్రయాణం చేస్తలేరా? మా అక్కల్ని ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా. అదేవిధంగా మా సంఘాల సభ్యులకు 21,000 కోట్ల రూపాయల బ్యాంకుల లింకేజ్ ఇచ్చినాం. మా సంఘాల సభ్యులు వ్యాపారం చేస్తారు, అదానీలు అంబానీలే కాదు, సోలార్ పవర్ విద్యుత్ ప్లాంట్లు 1000 మెగావాట్ల ప్లాంట్ ఈరోజు మా అక్కలకు పెత్తనం ఇచ్చింది నిజం కాదా? ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కాదు, 600 బస్సులు వాళ్ళకిచ్చి అదే ఆర్టీసీకి కిరాయికి పెట్టి 600 బస్సులకు మా ఆడబిడ్డల్ని యజమానులను చేసింది నిజం కాదా? ఇవాళ రిలయన్స్తో పోటీ వాడి పెట్రోల్ బంకులు మీరు పెట్టుకొని నిర్వహిస్తున్న మాట నిజం కాదా? ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ఈ రోజు రాష్ట్రం నలుమూలలో మీరు ప్రారంభించుకొని చేస్తున్న మాట నిజం కాదా? అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద గ్రామ గ్రామాన కాంట్రాక్టర్ల చేతుల్లో పనులు పెడితే అవి తీసి మా ఆడబిడ్డల చేతులు పెట్టి అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద పాఠశాల నిర్వహణ మీ చేతిలో పెట్టలేదా? స్కూల్లో పిల్లలు బట్టలు కుట్టేది ఆనాడు పెద్ద పెద్ద కంపెనీలకు ఇస్తే ఈరోజు మా ఆడబిడ్డలకు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇవాళ మా అక్కల్ని ఆర్థికంగా నిలదొక్కునేలా చేసి కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చెయ్యాలి. 10 ఏళ్లలో నా లక్ష్యం అదే, నా జీవితంలో కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేస్తా అని కంకణం కట్టుకొని బయలుదేరి మీకోసం కృషి చేస్తుంటే ఇవాళ మిమ్మల్ని చూసి ఏడుస్తున్నారు. మీ ఒకనాడు ఇంటాయనని బస్సు కిరాయి అడిగే మీరు సాయంత్రం బెల్ట్ షాప్కి ఆయన మిమ్మల్ని నగదు అడిగే పరిస్థితి తెచ్చినా లేదా మా అక్కలు చెప్పాలని నేను అడుగుతున్నా. ఇవాళ పెత్తనం మా ఆడబిడ్డల చేతి ఉంటే పిల్లల చదువులు ఉంటాయి, ఇల్లు బాగుపడుతుందని ఇవాళ మా అక్కల చేతుల్లో పెత్తనం పెట్టిన మాట నిజం కాదా? ఆనాడు అప్పుల్లో ఉండి 1,00,000 రుణమాఫీ చేస్తాని 10 ఏళ్ళు ముంచి రైతులను ఆగమాగం చేసి వేలాది మంది చచ్చిపోతే సంవత్సరం తిరిగే లోపు లక్ష్మీనరసింహస్వామిగా 25,55,964 మంది రైతులకు 20,617 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి 2 లక్షల రూపాయల వరకు రైతులకు అప్పు విముక్తి కలిగించింది మన ప్రభుత్వం కాదా అని నేను అడుగుతున్నా. ఇవాళ రైతు